హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బీరకాయ పప్పు టమాటా మెంతికూర వండుకుందాము. రెండు గ్లాసులు పప్పు తీసుకుంటున్నాను. పప్పు కడిగి పెట్టుకున్నాను. ఈ మెంతికూర పోపులోకి తర్వాత చూపిస్తాను ప్రాసెస్. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు పప్పులో వేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, కళ్యామాకు, జీలకర్ర ఈ మాత్రం సరిపోతుంది. కాస్త పసుపు, సాల్ట్, టమాటాలు కూడా పోపులోకే, ఇది కూడా తర్వాత చూపిస్తాను. ఇందులో వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా చేసి కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలి. పప్పు ఉడికింది చూసారా. నేను పోపు చేసుకుందాము. గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుందాము. పోపులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సీడ్స్ తీసిన ఎండుమిర్చి, ఇంగువ, ఎల్లిగడ్డ, కారము, పసుపు, జీలకర్ర. మెంతాకు కట్ చేసి పెట్టుకున్నాను, శుభ్రంగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. కళ్యామాకు, టమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాను. రెండే టమాటాలు తీసుకున్నాను. ఆవాలు ఆవాలు వేస్తున్నాను. నూనె వేడెక్కింది. ఎండుమిర్చి, మెంతాకు వేస్తున్నాను. మెంతాకు ఎంత గోలితే అంత టేస్ట్ వస్తుంది. మెంతాకు ఫస్ట్ వేసుకోవాలి, మంచి గోలించాలి, అది పచ్చి వాసన పోవాలి మెంతాకులో. ఇట్లా బీరకాయలో పప్పు వేసుకొని, మెంతాకు వేసుకొని, టమాటా వేసుకొని వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో చింతపండు వాడద్దు. చింతపండుకు బదులు గింజలు తీసేసిన టమాటాలు రెండు వేసుకుంటున్నాను. మెంతాకు వేస్తున్నా కదా, మెంతాకు ఫ్లేవరే హైలైట్ చేస్తుంది బీరకాయ పప్పుని. ఇప్పుడు కళ్యామాకు వేసుకుందాము. గోలింది. ఎల్లిగడ్డ వేస్తున్నాను, ఇంగు వేస్తున్నాను. ఇప్పుడు కారం వేసుకుందాము. ఇందులో ఉల్లిగడ్డ వాడద్దు. పసుపు వేస్తున్నాను. ఇందులో కొంచెం వేసుకున్నాను కదా. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా మంచిగా ఉడికిన తర్వాత పప్పును ఇందులో కలుపుకోవాలి. మంచిగా ఉడికిద్దాం దీన్ని. కాసేపు మూత పెడదాము, చూద్దాము. మంచిగా ఉడికింది టమాటా. పప్పు వేసుకుందాము. సాల్ట్ సరిపోతుందా చూస్తాను.
చాలా బాగుంది, కానీ కాస్త ఉప్పు పడుతుంది, వేస్తున్నాను. చల్లారింది కదా పప్పు, పప్పు కొంచెం వేడి పడ్డగానే బంద్ చేద్దాం. పప్పు రెడీ, బంద్ చేసుకుందామండి. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి ఎలా ఉందో. కొంచెం మామిడికాయ చట్నీ అంచుకి. చాలా బాగుందండి. మెంతి కూర ఫ్లేవర్ తోటి కందిపప్పు, బీరకాయ, టమాటా, మెంతి కూర వండుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ప్లస్ మెంతి కూర అప్పుడప్పుడు కర్రీలలో వాడుకుంటే షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా ప్లస్ అండి. మెంతి వాడాలి అప్పుడప్పుడు, వీక్లీ వన్స్ వాడుకుంటే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిదే, లేని వాళ్ళకు కూడా జాగ్రత్త పడవచ్చు. చాలా బాగుందండి. మీరు కూడా ఈ విధంగా వండుకొని తినండి. Thanks for watching అండి. Thank you very much.